పదకొండున్నరకు వచ్చినా
రమేష్.
వాయిస్ వాయిస్.
కానీ విజయ్ ఏం అవుతుందా కదా నీది విజయ్? కానీ.
ఐదవ బర్త్డే సందర్భంగా కోడుమూరు పాత బస్టాండ్లో కేక్ కటింగ్కి హాజరైనటువంటి బాలకృష్ణ ఫ్యాన్స్, టీడీపీ అభిమానులు, టీడీపీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎల్లప్ప నాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చూపి నువ్వు బాలకృష్ణ లాగది. కోరుతున్నాం.
ఈరోజు పద్మభూషణ్ నందమూరి నటసింహం బాలయ్య గారి అరవై ఐదో పుట్టినరోజు సందర్భంగా మరి కోడుమూరు పట్టణంలోని పాత బస్టాండు మెయిన్ రోడ్డు నందు కేక్ కటింగ్ చేయడం జరిగింది.
డ్యాన్స్ కాదు,
ఈరోజు మా నందమూరి బాలకృష్ణ వరుస విజయాలతో అరవై ఐదేళ్ల వయసులో కూడా మరి ఇప్పుడున్న కుర్ర హీరోలకు ధీటుగా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంగా మరి అదేవిధంగా ఈ సంవత్సరం ఆయనకు పద్మభూషణ్ రావడం ఒక ఎత్తు, అదేవిధంగా మరి మూడు సార్లు హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా కూడా రాజకీయాల్లో రాణిస్తూ, అదేవిధంగా బసవతారకం హాస్పిటల్ని, క్యాన్సర్ హాస్పిటల్ని విజయవంతంగా చైర్మన్గా మరి నడుపుతూ ఎంతోమందికి ప్రాణదాత ప్రాణ ప్రాణాలు కాపాడుతూ మరి పేదలకు సేవ చేస్తూ సినీ కళామ తల్లికి సేవ చేస్తూ ముందుకు సాగుతూ అరవై ఐదేళ్లలో కూడా ఇరవై ఐదేళ్ల కుర్రాడిగా మరి ఈ రోజుకి వరుస విజయాలతో ముందుకు సాగుతున్నటువంటి మా బాలయ్య గారికి ఈరోజు మేము ఘనంగా కేక్ కట్ చేసి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నందమూరి ఫ్యాన్స్కి మరి తెలుగుదేశం పార్టీ నాయకులకు మరి ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బలరాం బలరాం మాట్లాడతాడు,
పద్మ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ ఈ అరవై ఐదవ పుట్టినరోజు అనేది ప్రత్యేకత చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి ఈ సంవత్సరం పద్మభూషణ్ రావడం మేము ఎంతో గర్వంగా ఉన్నాం. ముఖ్యంగా మేము నందమూరి అభిమానులుగా గర్వపడతాం. ఎక్కడున్నా కానీ మేము నందమూరి అభిమానులను గొప్పగా చెప్పుకుంటాం. అలాంటి మా హీరో స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేస్తున్న కార్యక్రమాలే మేము స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ముందుకు పోతున్నాం. సామాజిక కార్యక్రమాలు అయితేనేమి, సేవా కార్యక్రమాలు అయితేనేమి, బ్లడ్ క్యాంపులు ఇవాళ ఎన్నో జరుపుకుంటున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి కార్య కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మా అభిమానులకు అందరికీ.
బలరాం బలరాం మాట్లాడతాడు.
ఈరోజు
మాకు నిజంగా అంటే పండగ దినం. మా నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు అంటే మాకు చాలా ఆనందకరం. ఆయనకి దేవుడు ఆయన ఆరోగ్యాన్ని ఇంకా పెంచి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందుగా ఆయన మంచి మంచి సినిమాలు తీసి మన రాష్ట్రానికి అందరూ ఆవిష పోసుకొని ఆయన మంచి పూర్తిగా సినిమాలు తీస్తున్నాడు కాబట్టి అందరికీ అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.